Hi friends, welcome to Delta News. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారుతుందని, దీని ప్రభావంతో ఏపీలో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. భారీ వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని, రైతులు, రైతు కూలీలు, పశుకాపర్లు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఇప్పటికే కర్నూలు, శ్రీ సత్యసాయి జిల్లా, నంద్యాల, అనంతపురం, కృష్ణా, ఏలూరు, పార్వతీపురం, పల్నాడు, బాపట్ల, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు కురుస్తున్నట్లు వాతావరణ శాఖ తెలియజేసింది. ఇప్పటికే విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. తెనాలిలో భారీ వర్షం కురుస్తోంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. ఇకపోతే పశ్చిమ గోదావరి, కోనసీమ, నెల్లూరు, విశాఖపట్నం జిల్లాల్లో తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాను తరహా రెండు సుడిగాలులు బంగాళాఖాతంలో ఉన్నాయని, ఒకటి ఏపీకి తీర ప్రాంతంలో ఉండగా మరొకటి మయన్మార్ దగ్గరగా ఉందని వెల్లడించింది. అల్పపీడనం వాయుగుండంగా మరియు తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.